నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే మనం ఈరోజు వ్యవసాయ రంగంలో చూసినట్లయితే యాంత్రీకరణ అనేది చాలా పెరిగిపోయింది. రైతుకు యంత్రాలను ఉపయోగించి తన పొలాన్ని చదును చేసుకోవడం కానీ, గడ్డలుగా ఉన్నటువంటి పొలాన్ని, దున్నినటువంటి పొలాన్ని మనం ఏదైతే కల్టివేట్ చేసి దున్నిన తర్వాత మనకు గడ్డలుగా మారిపోయినటువంటి పొలాన్ని మనం rotavator సహాయంతో మనం దాన్ని లెవెల్ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకోసమని చాలామంది ప్రస్తుతం అయితే రైతులు ఎక్కువగా అయితే ఈ రోటావేటర్లను ఉపయోగిస్తున్నారు. మనకు దుక్కులు దున్నిన తర్వాత మరి ఆ దుక్కులో ఉండేటువంటి మరి గతంలో మనం వేసుకున్నటువంటి పంట ఏదైనా ఉన్నా వాటికి సంబంధించినటువంటి కట్టెలు కొన్ని మనం ఆ వేస్టేజ్ ఏదైతే ఉందో అది మొత్తం మనం ఈ రోటావేటర్ ద్వారా మనం కొట్టించినట్లయితే అది కంప్లీట్గా మనకు భూమిలో కలిసిపోతుంది. అలా భూమిలో కలిసిపోవడంతో పాటు మనకు నేల కూడా మనకు నేల అనేది కూడా మనకు చాలా మెత్తగా అయిపోతుంది. అందుకోసమని మరి ఈరోజు చూసినట్లయితే చాలామంది రైతులు ఈ యొక్క యంత్రాల వైపు అయితే రావడం జరుగుతుంది. అయితే ఈ యంత్రంలో చూసినట్లయితే మనకు మెయిన్గా ఇది శక్తిమాన్ రోటావేటర్. ఈ శక్తిమాన్ రోటావేటర్ అనేది మనకు ట్రాక్టర్ పీటీఓ ఆపరేటెడ్ మీద నడవడం అయితే జరుగుతుంది. అయితే దీంట్లో చాలా రకాలైనటువంటి మనకు రోటావేటర్స్ ఉంటాయి. ముఖ్యంగా చూసినట్లయితే మనకు దీంట్లో బ్లేడ్స్ మనకు ఏవైతే బ్లేడ్స్ ఉంటాయో వాటి ఆధారంగా మనం చెప్పవచ్చు. అయితే మనకు దీంట్లో మనకు ఒక లెంగ్త్ చూసినట్లయితే ఒక ఐదు ఫీట్ల వరకు మనకు ల్యాండ్ అనేది కవర్ అవుతుంది. అంటే ఒకవేళ ఐదు ఫీట్ల రోటావేటర్ తీసుకున్నట్లయితే దానికి దాంట్లో వచ్చేసి మనకు ఒక థర్టీ సిక్స్ వరకు బ్లేడ్స్ రావడం జరుగుతుంది. లేదు అంతకంటే కొంచెం బెటర్ అంటే సిక్స్ ఫీట్స్ మనకు ల్యాండ్ కవర్ అవుతుంది. ఆ సిక్స్ ఫీట్ కవర్ అయ్యేటువంటి దానికి ఆ రోటావేటర్కి వచ్చేసి మనకు ఏవైతే బ్లేడ్స్ ఉంటాయో అవి ఫార్టీ టూ బ్లేడ్స్ ఉంటాయి. ఇలా రకరకాలుగా ఉంటాయి. అయితే ఇవి మ్యాక్సిమం ఒక ఫార్టీ ఫార్టీ టూ హెచ్పి ట్రాక్టర్స్కి ఈజీగా నడవడం అయితే జరుగుతుంది. అయితే మనం చూసినటువంటి ట్రాక్టర్ వచ్చేసి ఇది five zero forty two D John Deere tractor. ఈ ట్రాక్టర్తోని ఈ యొక్క మనకు రోటావేటర్ అనేది చాలా అద్భుతంగా ఆపరేట్ అవుతుంది. చూడవచ్చు, మనకు చాలా అంటే చాలా నీట్గా మనకు భూమి అనేది కలియదున్నుతుంది. కలియదున్నడంతో పాటు ఏవైతే మనకు భూమిలో మిగిలిపోయినాయంటే అవన్నీ ఈజీగా మనకు మొత్తం మిక్స్ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఇది మ్యాక్సిమం మనకు రాళ్ళు అట్లాంటి మనకు పలుగు రాళ్ళు కానీ ఇతర ఏ రాళ్ళు ఉన్నా అట్లాంటి వాటిలో బాగా అయితే వర్క్ చేయదని చెప్పొచ్చు. ఎందుకంటే మనకు ఇది బ్లేడ్స్ నడుస్తుంది కాబట్టి ఇది అందులో నడవకపోవచ్చు. మనకు మంచి సాఫ్ట్గా ఉన్నటువంటి మెట్ట నేలలు లో మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు. నా ఎర్ర ఎర్ర నేలలు కావచ్చు, తర్వాత ఇసుక నేలలు కావచ్చు. అయితే మరీ ప్రధానంగా అయితే ఇది మనకు కొంచెం డ్రైగా, మరీ పచ్చిగా ఒటిగా కాకుండా కొంచెం తడిపొడిగా ఉన్నప్పుడు, డ్రైగా ఉన్నప్పుడు బాగా ఆపరేట్ అవుతుంది. అంటే మనకు వర్క్ అనేది తొందరగా అవుతుంది. అది ఇది మనకు ఎక్కువగా అయితే మనకు బాగా పనిచేయాలంటే స్లో మోషన్లో మనకు లోడ్ గేర్లో ఎక్కువగా ఆపరేట్ చేస్తూ ఉంటారు. అంటే అంతకంటే కొంచెం మనం స్పీడ్గా కూడా వెళ్ళొచ్చు. అయితే కొంచెం మనం భూమిని బట్టి మరి ట్రాక్టర్ ఆపరేటెడ్ వాళ్ళు దాన్ని నడిపిస్తూ ఉంటారు. మనకు భూమి అనేది అనుకూలంగా ఉండి బాగుంటే మనం కొంచెం వేగంగా కూడా వెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే మొత్తానికి ఏంటంటే మనకు రైతులు తమ పొలాల్లో ప్రజెంట్గా అయితే ఎక్కువగా ఈ గుంటకకు తోలే బదులు ఈ యొక్క రోటావేటర్ను వాడుతూ ఉన్నారు ఎక్కువగా అయితే. అయితే మనం చూస్తున్నటువంటి ఈ ట్రాక్టర్ ఆపరేటెడ్ రో శక్తిమ్యాన్ రోటావేటర్ తనైతే దీన్ని దాదాపు ఒక లక్ష పదివేల వరకు ఖర్చు పెట్టి తీసుకోవడం జరిగింది. అంటే తను తీసుకొని మరి గంటల వేజెస్ మీద లేకపోతే ఎకరాల వేజెస్ మీద తనైతే వర్క్ చేస్తున్నాడు. అంటే గంటలను బట్టి లేదా పొలాన్ని బట్టి తను రేటు తీసుకొని ఈ యొక్క వెహికల్ అనేది నడుపుతూ ఉన్నాడు.